ప్రపంచ వార్తల సమాహారం World News ఇప్పుడు వీక్షిద్దాం. వాయువ్య నైజీరియాలో తిష్టవేసిన ఐసిస్, ఐఎస్ఐఎస్ ఉగ్రవాద స్థావరాలే లక్ష్యంగా అమెరికా దళాలు గురు శుక్రవారాల్లో భీకరమైన వైమానిక దాడులు చేపట్టాయి. క్రైస్తవులపై నిరంతరం దాడులకు తెగబడుతున్న ఉగ్రవాదుల అరాచకాలను అరికట్టేందుకే ఈ సైనిక చర్యకు ఉపక్రమించినట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. ఈ విషయాన్ని ఆయన తన సొంత వేదిక ట్రూత్ సోషల్ ద్వారా వెల్లడిస్తూ ఉగ్రవాద ముఠాలకు గట్టి హెచ్చరికలు పంపారు. నిర్దోషులైన క్రైస్తవులపై దాడిని ఆపకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని తాను గతంలోనే హెచ్చరించానని, ఇప్పుడు ఆ మాట ప్రకారమే చర్యలు తీసుకున్నానని ట్రంప్ పేర్కొన్నారు. బంగ్లాదేశ్ రాజకీయాల్లో పెను మార్పులు చోటు చేసుకున్నాయి. మాజీ ప్రధాని షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీపై అక్కడి తాత్కాలిక ప్రభుత్వం తాత్కాలిక నిషేధాన్ని విధిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన సలహాదారు మహమ్మద్ యూనస్ కార్యాలయం అధికారిక ప్రకటన విడుదల చేసింది. ఎన్నికల సంఘం ఇప్పటికే ఆ పార్టీ గుర్తింపును రద్దు చేయడంతో వచ్చే ఏడాది ఫిబ్రవరిలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసే అవకాశాన్ని అవామీ లీగ్ కోల్పోయింది. ఆ పార్టీ నేతలపై ప్రస్తుతం అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్లో విచారణలు కొనసాగుతున్నాయని, ఆ ప్రక్రియ పూర్తయ్యే వరకు ఈ నిషేధాజ్ఞలు అమలులో ఉంటాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ కు న్యాయస్థానం మరోసారి గట్టి షాక్ ఇచ్చింది. తోషాఖానా అవినీతి కేసులో ఇమ్రాన్తో పాటు ఆయన భార్య బుష్రా బీబీకి పదిహేడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తూ కోర్టు తీర్పునిచ్చింది. అధికారంలో ఉన్న సమయంలో విదేశీ పర్యటనలో అందిన ఖరీదైన కానుకలను ప్రభుత్వ ఖజానాకు అప్పగించకుండా తమ సొంతానికి వాడుకున్నట్లు వీరిపై ఆరోపణలు రుజువయ్యాయి. శిక్షతో పాటు ఒకటి పాయింట్ నాలుగు కోట్ల పాకిస్తానీ రూపాయల జరిమానాను కూడా న్యాయస్థానం ఖరారు చేసింది. అమెరికాలో అక్రమంగా నివసిస్తున్న వారిని వెనక్కి పంపే ప్రక్రియలో డొనాల్డ్ ట్రంప్ సర్కారు వినూత్నమైన క్రిస్మస్ ఆఫర్ ప్రకటించింది. ఈ ఏడాది ఆఖరులోపు స్వచ్ఛందంగా దేశాన్ని విడిచి వెళ్లే వలసదారులకు మూడు వేల డాలర్లు అంటే సుమారు రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల నగదు ప్రోత్సాహకాన్ని అందిస్తామని హోంల్యాండ్ సెక్యూరిటీ విభాగం తెలిపింది. వారి ప్రయాణ ఖర్చులను భరించడంతో పాటు గతంలో ఉన్న కేసులను, జరిమానాలను కూడా మాఫీ చేస్తామని వెల్లడించింది. అయితే ఈ అవకాశాన్ని వదులుకుని అక్రమంగానే కొనసాగే వారిని అరెస్టు చేసి బలవంతంగా బహిష్కరిస్తామని, అటువంటి వారు భవిష్యత్తులో తిరిగి అమెరికాకు వచ్చే అవకాశం ఉండదని ప్రభుత్వం కఠిన హెచ్చరికలు జారీ చేసింది. టర్కీలో సంభవించిన ఘోర విమాన ప్రమాదంలో లిబియా సైన్యాధ్యక్షుడు general Mohammed Ali Ahmed Al Haddad దుర్మరణం చెందారు. టర్కీ రాజధాని అంకారాలో జరిగిన ద్వైపాక్షిక చర్చల్లో పాల్గొని తిరిగి వస్తుండగా ఆయన ప్రయాణిస్తున్న ప్రైవేట్ జెట్ విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కూలిపోయింది. ఈ ప్రమాదంలో జనరల్తో పాటు విమానంలోని మరో ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. అంకారాకు సమీపంలోని హేమనా ప్రాంతంలో విమాన శకలాలను గుర్తించారు. లిబియా సైన్యాన్ని ఏకం చేయడంలో కీలక పాత్ర పోషించిన గొప్ప వ్యూహకర్తను కోల్పోయామని ఆ దేశ ప్రధాని అబ్దుల్ హమీద్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.